శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. తొందరగా అబ్రాడ్ వెళ్ళాలంటే ఎలాంటి పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అబ్రాడ్ వెళ్ళి చదువుకోవాలనుకున్నా, అబ్రాడ్ వెళ్ళి ఉద్యోగం చేసుకుందాం అనుకున్నా, అబ్రాడ్లో సెటిల్ అవ్వాలనుకున్నా ఏదో ఒక ఆటంకాలు వచ్చి వీసా రాక ఇబ్బంది పడుతూ ఉన్నట్లయితే తొందరగా వీసా రావాలంటే కొన్ని పరిహారాలు పాటించాలి. చిలుకూరు బాలాజీ స్వామిని వీసా దేవుడు అంటారు. ఒకసారి చిలుకూరు బాలాజీ స్వామి వారిని దర్శించి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి వీసా వస్తే మళ్ళీ దర్శించుకుంటామని మొక్కుకొని వీసా వచ్చాక మళ్ళీ వెళ్ళి ఒకసారి ప్రదక్షిణలు చేయాలి. అలాగే తొందరగా వీసా రావటానికి ఒక మంత్రం ఉంది. ఆ మంత్రం ఏంటంటే ఓం కాలపాశ ధరాయ నమః. ఇది మంత్రం. రోజు ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు నలభై ఒక్క రోజుల పాటు చదువుకోవాలి. అప్పుడు నలభై ఒక్క రోజులు పూర్తయ్యాక తొందరలోనే వీసా వచ్చే అవకాశం ఉందని పరిహార శాస్త్రంలో, మంత్రశాస్త్రంలో చెప్పారు. చాలా శక్తివంతమైన మంత్రం ఓం కాలపాశధరాయ నమః. అలాగే ఇరవై ఒక్క రోజుల పాటు గణపతిని తెల్ల జిల్లేడు పూలతో పూజ చేస్తే కూడా తొందరగా వీసా వస్తుంది అని పరిహార శాస్త్రంలో చెప్పారు. ఎంత ప్రయత్నించినా సరే వీసాకి ఎన్నిసార్లు వెళ్ళినా రిజెక్ట్ అవుతూ ఉన్నట్లయితే ఇంట్లో ఒక గణపతి ఫోటో కానీ విగ్రహం కానీ పెట్టుకొని ప్రతిరోజు ఆ గణపతి దగ్గర ప్రమిదలో కొబ్బరి నూనె పోసి ఐదు ఒత్తులేసి దీపం పెట్టి తెల్ల జిల్లేడు పూలతో గణపతిని పూజిస్తూ గం క్షిప్రప్రసాదనాయ నమః అని ఇరవై ఒక్కసార్లు చదవండి. ఈ మంత్రం ఇరవై ఒక్కసార్లు చదువుతూ గణపతిని తెల్ల జిల్లేడు పూలతో పూజ చేయండి. ఇలా వరుసగా ఇరవై ఒక్క రోజులు చేయండి. ఇరవై ఒక్క రోజులు గణపతిని తెల్ల జిల్లేడు పూలతో పూజ చేశాక అప్పుడు మళ్ళీ మీరు వీసా కోసం ట్రై చేస్తే ఈసారి సక్సెస్ అవుతుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే వీసా సక్సెస్ అవ్వాలంటే, తొందరగా వీసా రావాలంటే సోమవారం పూట పక్షులకి పావురాలకి గింజలు ఆహారంగా వేస్తూ ఉండాలి. దానివల్ల కూడా వీసా తొందరగా వస్తుంది. అలాగే శుక్రవారం పూట పనస తొనలు మీ చేత్తో ఎవరికైనా పంచిపెడితే కూడా వీసా తొందరగా రావడానికి అవకాశం ఉంటుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. కాబట్టి ఎవరైనా అబ్రాడ్ వెళ్ళి చదువుకోవటానికి, అబ్రాడ్లో జాబ్ చేయటానికి, అబ్రాడ్లో సెటిల్ అవ్వటానికి వీసా ఇబ్బందులు ఉన్నట్లయితే, వీసా రాక బాధపడుతూ ఉన్నట్లయితే ఈ ప్రత్యేకమైన పరిహారాలు పాటించండి, ఈ మంత్రజపం చేయండి. ఖచ్చితంగా తొందరలోనే వీసా రావడానికి ఆస్కారం ఉందని పరిహార శాస్త్రంలో చెప్పారు. నిత్య జీవితంలో మీరు అనేక రకాలైన సమస్యలతో సతమతం అయిపోతున్నారా? అయితే ఆ సమస్యలకు చక్కటి పరిష్కార మార్గాలు తెలుసుకోవటానికి మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి.
పండుగల సందర్భంగా ఏ విధి విధానాలు పాటిస్తే అదృష్టం కలిసి వస్తుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. జ్యోతిషపరంగా అన్ని రకాలైన విషయాల గురించి, మీ రాశి గురించి, నక్షత్రం గురించి, జాతకం గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.